మాదాపూర్లోని హాస్టళ్లలో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఎఫ్ఎస్సిఐ లైసెన్స్ లేకుండా Sindhu women's hostel, Tanushree grand women's hostel, Om Sri Sai Nanda men's and women's hostel, S R ladies hostel నడుపుతున్నట్టు గుర్తించారు. అపరిశుభ్ర వాతావరణంలో వంట చేస్తూ తుప్పు పట్టిన దోశ పాన్ ఉపయోగిస్తున్నట్టు అధికారులు తెలిపారు. హాస్టల్స్ లో గుట్కా నములుతూ వంట మనుషులు పనిచేస్తున్నారన్నారు. ఎక్స్పైర్ అయిన కారపొడి, వంట సామగ్రిని వాడుతున్నారని చెప్పారు. ఈ హాస్టల్పై కేసు నమోదు చేశామన్నారు.